అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి గులివెందల చేపలు అంటారండి. వీటితో ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, అలాగే కారం, అలాగే ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, గరం మసాలా, అలాగే కొద్దిగా ఆయిల్, ఇప్పుడు ఇవన్నీ చేప ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుందాం. బాగా పట్టించుకోవాలి ఉప్పు కారాలు. పీస్కి బాగా పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వచ్చేసి ఒక్క స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇది బాగా పట్టేలాగా కలుపుకుందాం పీసులన్నిటి. ఇలా బాగా పీసెస్కి పట్టేలాగా కోట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడైంది. ఫిష్ ఫ్రై అయితే చేసుకుందాం.
వేసిన వెంటనే గరిటె పెట్టి కలపొద్దండి, ఫిష్ ఫ్రై అయితే విరిగిపోద్ది. నెమ్మదిగా రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకోవాలండి. వేయగానే మనము గరిటె పెట్టి కలిపితే ఫిష్ అయితే విడిపోద్ది. రెండో వైపు కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, క్రిస్పీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.